గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లిలో స్థానిక రైతు వేదికలో ఏర్పాటు చేసిన ఎస్సీ కార్పొరేషన్ Jagtial జిల్లా వారి ఆర్థిక సాయంతో ఎస్సీ యువతులకు కుట్టు మిషన్లు మరియు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని శిక్షణ పొందిన యువతులకు కుట్టు మిషన్లు మరియు సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. Market committee chairman Bhima Santosh, vice chairman Purapati Rajireddy, Congress party మండల అధ్యక్షుడు నిశాంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ద్వారా మనము ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్స్ తొంభై రోజుల ట్రైనింగ్స్ పూర్తి చేసుకొని అన్ని రకాల చిన్న
ఈరోజు మనకు రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ప్రతి విషయంలో ఫస్ట్ సంతకం ఉచిత బస్సు కంటే పొద్దున లేస్తే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే ప్రయత్నం చేయడానికి ఎన్నెన్నో పథకాలు తేవడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్ననే చూసి మన ధర్మారం కాడ మొన్న ఈ అడ్డి
రాజేశ్వరి గారు మీ అనుభవాన్ని చెప్పాల్సింది.
ఆగండి ఆగండి, కొంచెం వెనకరండి, కొంచెం వెనక, కొంచెం మీ ఫోనే వస్తుంది, మీ ఫోన్ వస్తుంది.
అమూల్య
సరే ఇక్కడ చూడండి.
బొమ్మెన సుమలత.
గ్రామాలకి వెళ్ళి సుమారు నూట ఇరవై రెండు మంది మా సోదరి మన లబ్ధిదారులకు ఈరోజు కుట్టు మిషన్ల శిక్షణ స్టార్ సంబంధించినటువంటి ఏదైతే ఏజెన్సీ ద్వారా శిక్షణ పొంది నూతనంగా కొత్తగా ఉన్న కుట్టు మిషన్ కుట్టు మిషన్ ఈరోజు మన మంత్రిగా మీ అన్నగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ ఈడీ కిషోర్ గారు, స్థానిక ఎంఆర్ఓ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సంతోష్ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, మా మిత్రుడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు నిశాంత్ గారు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి అధికారులకు, మా సోదరిమణులకు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మహిళా సోదరిమణులకు ఈ ప్రజాపాలన లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మహిళా సోదరిమణులకు అన్ని విధాల అండగా ఉండే విషయంగా ఈరోజు మహిళా సంఘాల పరంగా కూడా దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా సోలార్ ప్రాజెక్ట్ ద్వారా మహిళలకు స్వయంగా వారి సొంతగా సోలార్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం మన ధర్మపురి నియోజకవర్గంలో కూడా నందగిరి మహిళా సంఘానికి సుమారు మూడు కోట్ల పైచిలుకు సోలార్ ప్రాజెక్టును శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ధర్మారం మండలంలో మేడారం దగ్గర ధర్మారం మండలంలో ఒక గ్రామానికి కూడా మహిళా సంఘాలకు సోలార్ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా మహిళా సోదరులకు ఆర్థికంగా వాళ్ళు అన్ని విధాలా కూడా ముందు ఉండాలని చెప్పేసి ప్రభుత్వమే బస్సెస్కు లోన్ ఇచ్చి ఆ బస్సులు ఏదైతే ఉందో ఆర్టీసీ బస్ సంఘాల మహిళా సంఘం పేరు మీద, సంఘాల పేరు మీద వారి ఆ యజమానిగా ప్రభుత్వం లోన్ ఇచ్చి ఆ బస్సును తిరిగి ఆర్టీసీని అద్దెగా రెంట్గా పెట్టుకొని దాన్ని ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ ఒక విధంగా ప్రభుత్వం చెల్లిస్తూ ఒక విధంగా ఆర్థికంగా దాంట్లో మిగిలిన డబ్బు అంతా కూడా ఆ మహిళా సంఘ సోదరిమణులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెట్రోల్ బంకులు ఎన్నడూ కూడా వ్యాపార పరంగా మా సంఘ సోదరిమణులు మరి ఇంత గొప్పగా వ్యాపారం చేసే విధంగా ఏ ప్రభుత్వం కూడా సహకరించలే. ఈరోజు మీ అన్నగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట మీ లక్ష్మణ్ కుమార్గా, మీ శాసనసభ్యుడిగా, మంత్రిగా మీరు ఎంతో అభిమానంతో మా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న నన్ను ఆశీర్వదించిండ్రు, నన్ను చల్లగా చూసిండ్రు. ఈరోజు మా సోదరిమణులకు సంబంధించిన కుట్టు మిషన్ల విషయంలో కూడా చాలాసార్లు మా కిషోర్ చెప్పినారు, అన్న శిక్షణ ఇచ్చినాం, మా సోదరిమణి కూడా చెప్పింది, భాई साहब हमारा थोड़ा नया मिशन सोना और कुछ हमारा भी है, पेमेंट्स भी बाकी है बोल के हमारा बहन जी बोले। తప్పకుండా అమ్మ అవి కూడా నేను అన్ని కూడా ఇప్పిస్తాను, నా బాధ్యత, మీరు ఏమి ఇబ్బంది పడవద్దు. షెడ్ ఆ మినిస్టర్గా, ఆ శాఖ మంత్రిగా మీకు ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత నాదే అని చెప్పి చెప్తూ మా సోదరిమణులు ఎవరైతే ఈరోజు శిక్షణ పొందిన వాళ్ళు ఉన్నారో, కొత్త మిషన్ తీసుకున్న కుటుంబాలకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా వారందరికీ నేను ఆ కుటుంబ సోదరిమణులకు నేను అభినందనలు తెలియజేసుకుంటూ.